కదిరి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కందికుంట వెంకటప్రసాద్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ పార్టీ నుంచి కానీ మరే ఇతర పార్టీలో నుంచి టీడీపీలోకి ఎవరు వస్తామన్నా వారికి మేం ప్రత్యేక ఆహ్వానం పలుకుతాం.
యువత రాజకీయాల్లోకి ఎదగాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, భవిష్యత్తు బాగుపడాలని కోరుకునే వారికి టీడీపీ పార్టీలోకి ఆహ్వానిస్తాం. నిన్నటి రోజున కదిరి పట్టణంలోని కొన్ని సంస్థలైనా జరిగిన దాడులు రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగమేనని, ఇలాంటి బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని, ఇంకా మీ ఆటలు చెల్లవని, ఇలాంటి వాటికి టీడీపీ పార్టీ అండగా నిలుస్తుందని, అంతేకాకుండా న్యాయపరమైన పోరాటం చేసి కాపాడుకుంటామని తెలిపారు. నిత్యం కదిరి ప్రాంత వాసులతో కలిసిమెలిసి జీవించడం తప్ప రాజకీయం కోసం కదిరికి రాలేదని పేర్కొన్నారు.
అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ వాళ్ళకు చెందినటువంటి సంస్థల మీద దాడులు చేయడం అనేది హేయమైన చర్య, నీచమైన చర్య. ఇటువంటి చర్యలకు భయపడేటువంటి వ్యక్తులు ఎక్కడ కూడా సమాజంలో లేరు. అందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు నమ్మి రండి. మహా అంటే ఇంకొక ఇరవై రోజులు, నెల రోజులు, నెలన్నర రోజులు వీళ్ళు ఇవన్నీ చేయగలుగుతారు. వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే, గెలిచేది తెలుగుదేశం పార్టీనే. ఈ నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలవబోతున్నాం. అన్ని రకాలుగా మీకు అండగా ఉంటాం. ఈ రోజున మమ్మల్ని నమ్మి వచ్చిన వాళ్ళ కోసం తెలుగుదేశం.